అందరికీ నమస్కారం. గొప్ప వ్యక్తిత్వానికి ఇదే చక్కని సూచిక అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పనిచేయడంలో ఎదురయ్యే చిక్కులను, కష్టాలను, కడగండ్లను ఎలా ఎదుర్కోవాలో హనుమంతుని జీవిత కథ మనకు చెప్తుంది. జాంబవంతుడు ఇచ్చిన ప్రేరణతో హనుమంతుడు సముద్రాన్ని లంఘించడానికి వీలుగా మహేంద్రగిరి అనే పర్వతాన్ని ఎక్కి అక్కడ నుంచి గాలిలోనికి ఎగిరాడు. హనుమంతుడు వెళ్లే దారిలో మైనాక పర్వతం ఉంది. మైనాకుడు సముద్రపు అడుగున ఉన్న ఒక పర్వతం. సముద్రుడి కోరిక మేరకు హనుమంతుడు కాసేపు తన మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటాడు అన్న ఉద్దేశంతో మైనాకుడు సముద్రమట్టం పైకి లేచి ఎత్తుగా పెరిగాడు. ఇలా ఉన్నట్టుండి పెరిగి తన మార్గంలో అడ్డంగా నిలబడ్డ మైనాకుణ్ణి చూసి హనుమంతుడు, ఈ పర్వతం ఇలా ఈ సమయంలో పెరిగి నా త్రోవలో అడ్డంగా నిలబడడానికి ఏ కారణం లేదు, కాబట్టి ఇది నా పనికి విఘ్నం కలిగించడానికే వచ్చింది అని భావించాడు. వాయుదేవుడు ఒక మేఘాన్ని చెల్లా చెదరు చేసినంత సులభంగా హనుమంతుడు ఎత్తుగా ఉన్న ఆ మైనాక పర్వతాన్ని మహావేగంతో ఎదురుగా తన ఛాతితో నెట్టి పడవేశాడు. అప్పుడు మైనాకుడు మానవ రూపం ధరించి ఆ పర్వతం మీద నిలబడి, వానర శ్రేష్ఠుడవైన ఓ హనుమంతుడా, ఎవ్వరూ దాటలేని సముద్రాన్ని అవలీలగా దాటేస్తూ ఉన్నావు. కాసేపు నా శిఖరం మీద ఆగి విశ్రాంతి తీసుకో అని ఆహ్వానించాడు. హనుమంతుడు మైనాకుడితో, ఓ మైనాకుడా, నీ మాటలతో నేను చాలా సంతోషించాను. నీ మాటలే నాకు ఆతిథ్యం. నీ ఆతిథ్యాన్ని స్వీకరించలేదని బాధపడవద్దు. నేను అత్యంత ముఖ్యమైన పనిని నిర్వర్తించడం కోసం వెళుతున్నాను. నేను పొద్దుపోక మునుపే లంకకు చేరాలి. నేను రాముడు విడిచిన బాణంలాగా ప్రయాణిస్తానని ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి సముద్ర మధ్యంలో నేను ఆగకూడదు అని చెప్పాడు. మైనాకుణ్ణి తన చేతితో స్పృశించి మళ్ళీ ఆకాశంలోకి తన ప్రయాణం కోసం కొనసాగించాడు. మళ్ళీ ఆకాశంలోకి లేచి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. మైనాకుడు సహాయం చేద్దామన్న ఉద్దేశంతో ఎదురుపడ్డాడు. కానీ అతడి ఆతిథ్యం కూడా ఒక అడ్డంకి అవుతుందని హనుమంతుడు భావించాడు. పొద్దుపోక మునుపే లంకకు చేరాలి అని హనుమంతుడు చెప్పినప్పుడు మధ్యలో విశ్రాంతి అనేది అవరోధమే అవుతుంది. అందుకనే హనుమంతుడు మైనాకుడి ఆతిథ్యాన్ని స్వీకరించడానికి ఇష్టపడలేదు. అంతేగాక హనుమంతుడు మైనాకుణ్ణి ముందుగా పడద్రోసిన తర్వాత అతడి మనస్సు నొప్పించకుండా సమాధానం చెప్పి తన వ్యక్తిత్వపు గొప్పతనాన్ని మరొక్కసారి చాటుకున్నాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు సర్పాల తల్లి అయిన సురస దగ్గరకు వెళ్ళి, హనుమంతుడు సముద్రం మీద నుంచి ఎగురుతూ వెళుతున్నాడు, మేము అతణ్ణి పరీక్షించదలుచుకున్నాము. నువ్వు భయంకరమైన కొండలాంటి రాక్షస రూపాన్ని ధరించి ఆకాశంలో అతనికి ఎదురుగా వచ్చి విఘ్నం కల్పించాలి అని ప్రార్థించారు. అప్పుడు సురస భయంకరమైన ఆకారంతో హనుమంతుడికి ఎదురుగా నిలబడి, ఓరి దేవతలు నిన్ను నాకు ఆహారంగా ఇచ్చారు, నేను నిన్ను భక్షిస్తాను, ఇదిగో నా నోటిలో ప్రవేశించు అని చెప్పింది. హనుమంతుడు సురస చెప్పిన మాట విని చేతులు జోడించి సంతోషంతో ఇలా అన్నాడు, అమ్మా, నేను రామకార్యం మీద వెళుతున్నాను. నేను సీతను దర్శించిన తరువాత రాముడికి ఆ వార్త చెప్పి వచ్చి నీకు ఆహారం అవుతాను. ఇది సత్యం, నన్ను నమ్ము అన్నాడు. అప్పుడు సురస హనుమంతుడితో, అదంతా నాకు తెలియదు, నువ్వు నన్ను దాటి వెళ్ళలేవు. నా నోటి ముందుకు వచ్చిన వాడు నా నోటిలోకి ప్రవేశించి తీరవలసిందే అని బ్రహ్మదేవుడు నాకు వరం ఇచ్చాడు. కాబట్టి నా నోట్లో ప్రవేశించు అంది. అప్పుడు హనుమంతుడు తన శరీరాన్ని మరింత పెద్దదిగా పెంచడం మొదలుపెట్టాడు. దానికి తగ్గట్లు సురస తన నోటిని విశాలంగా తెరవసాగింది. అప్పుడు బుద్ధిమంతుడైన హనుమంతుడు, ఇప్పుడు సురస నోరు మిక్కిలి విశాలంగా ఉంది, నా దేహాన్ని చిన్నదిగా చేసి తటాలున ఆమె నోటిలో ప్రవేశించి మళ్ళీ బయటికి వస్తాను అని ఆలోచించి తన దేహాన్ని అంగుళమంత చేసుకొని గొప్ప వేగంతో ఆమె నోటి లోపలికి వెళ్ళి బయటకు వచ్చి మళ్ళీ ఆకాశంలో నిలబడి ఆమెతో, ఓ సురస, నీకు నమస్కారం.
బ్రహ్మ నీకు ఇచ్చిన వరం ప్రకారం నీ నోటిలోకి ప్రవేశించాను, ఇక నన్ను విడిచిపెట్టు అని కోరాడు. అప్పుడు సురస సంతోషించి తన నిజరూపాన్ని ధరించి హనుమంతుని ముందు ప్రత్యక్షమై నీకు కార్యసిద్ధి కలుగుతుంది అని ఆశీర్వదించింది. సురస ఎదురుపడిన సంఘటన మైనాకుడు ఎదురవడం లాంటిదే. అయితే సురసను దాటిపోవడం సాధ్యం కాదు. పనిచేసేటప్పుడు మనం కూడా ఇలాంటి అడ్డంకులను ఎదుర్కొంటాం. వాటిని అధిగమించిన తర్వాతే ముందుకు పోగలుగుతాం. అలాంటి పరిస్థితులలో వాటికి వీలైనంత త్వరగా పరిష్కారాన్ని వెతికి ముందుకు సాగడం తప్ప మరొక గత్యంతరం ఉండదు. హనుమంతుడు కూడా అదే చేసి చూపాడు. హనుమంతుడు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. దారిలో సింహిక అనే రాక్షసిని ఎదుర్కొన్నాడు. సముద్రం మీద గాలిలో ఎగిరి వెళ్ళే జంతువుల మీద నీడను పట్టి కిందికి లాగే శక్తి ఆ రాక్షసికి ఉంది. ఆ విధంగా పట్టి కిందకు ఈడ్చిన జంతువుల్ని తినివేసేది. సింహిక హనుమంతుణ్ణి చూసి, నాకు చాలా కాలంగా భోజనం దొరకలేదు, ఇంతకాలానికి ఈ పెద్ద జంతువు నా కంటపడింది, దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుంది. సింహిక హనుమంతుడి నీడను పట్టి కిందికి లాగసాగింది. హనుమంతుడు ఏదో ఒక శక్తి తనను కిందకు లాగుతున్నది అని గ్రహించాడు. అన్ని దిక్కులా చూడగా పెద్ద జంతువులా ఉన్న సింహిక కనిపించింది. వెంటనే హనుమంతుడికి సింహిక గురించి ఇంతకు ముందు సుగ్రీవుడు తనకు చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే హనుమంతుడు తన శరీరాన్ని విశాలంగా పెంచాడు. సింహిక కూడా తన నోటిని తెరవసాగింది. అప్పుడు హనుమంతుడు సింహిక నోటిలో నుంచి చూసి ఆ జీవి ఆయువు పట్టులను కనిపెట్టాడు. అంగుళమంత దేహంతో సింహిక నోటిలోకి ప్రవేశించాడు. మనస్సు వేగంతో కదులుతున్న హనుమంతుడు తన కఠినమైన గోళ్లతో ఆ రాక్షసి ఆయువు పట్టును చీల్చి అది నోరు మూసే లోపలే బయటకు వచ్చాడు. అది చూసిన దేవతలు హనుమంతుణ్ణి, వానర శ్రేష్ఠుడవైన ఓ హనుమంతుడా, నీలాగా ఎటువంటి కష్టం వచ్చినా మొక్కవోని ధైర్యం, సూక్ష్మదృష్టి, దృఢ నిశ్చయం, పనిచేయడంలో నేర్పు కలవాడు తన పనులు నెరవేర్చుకోవడంలో శ్రమపడడు. ఇంక నువ్వు కోరిన కార్యం సాధించుకో, నీకు మంగళమవుతుంది అని పొగిడారు.
సింహిక విషయంలో విఘ్నాన్ని పూర్తిగా నిర్మూలించడం తప్ప మరొక మార్గం లేదు. పైగా సింహిక గురించి హనుమంతుడికి ముందుగానే తెలుసు. పని సాధించాలి అంటే మనకు బహుముఖ ప్రజ్ఞ కావాలి. రకరకాల విషయాలను గురించి తెలిసి ఉండడం, వాటి గురించి సరైన అవగాహన కలిగి ఉండడం అనే గుణాల ప్రాముఖ్యతను గురించి ఎంత చెప్పినా తక్కువే. అనేక విషయాలను తెలుసుకోవడమే కాక వాటిని దైనందిన జీవితంలో ఎంత చక్కగా ఉపయోగించుకోగలము అన్నదే గొప్ప వ్యక్తిత్వానికి చక్కని సూచిక. ధన్యవాదాలు.